Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఛానల్లో పాలకూర చికెన్ కర్రీని రెడీ చేసుకోబోతున్నాం. ముందుగా దానికోసం ఆయిల్ని వేసుకుని ఆయిల్లో ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని వేసుకుని బాగా వేపుకోండి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేగిపోయాక అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా వేపుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా అందులో వేసుకుని కలుపుకోండి. ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరని మిక్సీ వేసుకుని రెడీగా పెట్టుకోండి పేస్ట్ని. ఇప్పుడు ఈ చికెన్లో వాటర్ అన్నీ అయిపోయినాయి లేదో చూసుకుని బాగా కలుపుకోండి. ఈ చికెన్లోకి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని ఇందులో వేసుకుని బాగా కలుపుకోండి. ఒక కప్ పెరుగును కూడా వేసుకోండి. పాలకూర పచ్చివాసన పోయేంత వరకు బాగా వాటర్లో ఉడికించండి. 2-3 టేబుల్ స్పూన్స్ కారాన్ని కూడా వేసుకోండి. చికెన్లో కారం ఎక్కువగానే పడుతుంది, కారాన్ని మరింత వేసుకోండి. దీని మీద మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడికించుకుందాం. 5 మినిట్స్ తర్వాత ఈ మూత తీసుకుని ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ ఉడికేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఆయిల్ పైకి వచ్చిందంటే పాలకూర ఉడికిపోయింది అని అర్థం. ఇప్పుడు ఇందులోకి గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ముందుగా ఉడకబెట్టుకున్నాం కాబట్టి చికెన్కి ఎక్కువ వాటర్ పట్టదు. ఒక గ్లాస్ వాటర్ని పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా ఎలా ఉడుకుతుందో. ఇందులోకి కొంచెం గరం మసాలాని వేసుకోండి. ఇందులోకి కొంచెం పుదీనాని కొత్తిమీరని కూడా వేసుకోండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని చూసుకోండి. 5 మినిట్స్ మూత తీసి చూసాక కొద్దిగా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఆయిల్ పైకి వచ్చిందంటే ఉడికినట్లే అర్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.